హలో అందరికీ. పూజలు అవి చేసుకున్నప్పుడు మనం ఇలాగ ఎక్కువగా పువ్వులు పెట్టి డెకరేషన్స్ అవి చేసుకుంటాం కదా. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఈ పువ్వులన్నీ కూడా తీసి వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా వేస్ట్ కాకుండా ఈ పువ్వులతో మనం ధూప్ స్టిక్స్ అయితే చేసుకొని ఇంట్లో అయితే వాడుకోవచ్చు. ఇంకా ఇది చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా బయట కొనే వాటికన్నా ఇవైతే చాలా మంచివి మన హెల్త్కి కూడా. ఎందుకంటే ఈ ధూప్ స్టిక్స్ అయితే మనం ఇంట్లో వాడే వస్తువులతోనే చేస్తాం కాబట్టి బయట వాటి కొనే వాటికన్నా ఇవి కొంచెం చాలా బెటర్ అనమాట. అందుకనే చెప్తున్నాను. ఈ వీడియోలో అయితే మనం బంతి పువ్వులతో చేస్తున్నాము. మామూలుగా మనకి సువాసన వచ్చే పువ్వులు ఏ వాడినా సరే చాలా బాగా వస్తుంది అనమాట. ఇంకా ధూప్ స్టిక్స్ అనేవి మనం సంపంగి పువ్వులు కానీ, జాజులు కానీ, మల్లె పువ్వులు కూడా వాడుతారు. ఇంకా నేనైతే ఈసారి బంతి పువ్వులు అయితే వాడుతున్నాను. లాస్ట్ టైం నేనైతే చామంతి పువ్వులతో చేశాను, అది కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా అదైతే నేను చాలా మంచిగా ఎడిక్ట్ అయిపోయాను అనమాట వీటితోని. ఇంకా బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే అప్పటి నుంచి చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ముందుగా ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా ఇలాగా వేరుగా రెక్కలన్నీ కూడా వేరుగా తుంచేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక 3 డేస్ అయితే ఖచ్చితంగా వీటిని ఎండనివ్వాలి. ఫస్ట్ రోజు అయితే ఎండలో ఫుల్గా ఎండనిచ్చిన తర్వాత, తర్వాత 2 డేస్ అయితే కొంచెం నీడలో పెట్టి గాలికైతే ఆరనివ్వాలన్నమాట. మరీ ఎండిపోయినా సరే అంత ఇదిగా మనకి స్మెల్ అనేది రాదు. సో దానికనే నేను ఫస్ట్ రోజు అయితే ఎండలో పెట్టి తర్వాత 2 డేస్ అయితే మామూలుగా నీడలో అయితే ఉంచాను అనమాట. మనం రోజువారీ వాడే పువ్వులు కూడా ఇందులో వేసుకోవచ్చు. అలాగే రోజెస్ అయితే వేస్తే ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా రీయూస్ చేసిన పువ్వులన్నీ కూడా మనం మళ్ళీ ధూప్ స్టిక్స్ అవి చేసి మళ్ళీ దేవుడి మూల చాలామంది పెడుతూ ఉంటారు. నేనైతే అలా వాడను, నార్మల్గా రూమ్స్లో అయితే పెడుతూ ఉంటాను. ఇంకా ఇవి అలా వాడకూడదని అంటారు కదా, అందుకని నేనైతే అలా వాడట్లేదనమాట. ఎప్పుడైనా ఈ ధూప్ స్టిక్స్ చేయాలనుకున్న వాళ్ళైతే కొంచెం కొంచెంగా చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే ఎక్కువగా అంటే మనకు కూడా అంత కొలతలు రావు. అలాగని ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకుండా ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా చేయకుండా ఎప్పుడు పూజలకి చేసుకునే కొంచెం పువ్వులతో అయితే చేసుకుంటే చాలా బెటర్ అని నా ఒపీనియన్. ఇంకా ఎండబెట్టిన తర్వాత చూసారా, మనకి చాలా తక్కువ క్వాంటిటీ అయితే అయిపోతుంది.
ఇంకైతే ఇది రెడీ చేయడానికైతే మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఈ ఎండిపోయినవి పువ్వులన్నీ కూడా వేసుకోవాలి. పచ్చకర్పూరం అయితే కంపల్సరీగా ఉండాలి. అండ్ ఇది చాలా మంచిది, అలాగే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైందనమాట. ఇంకా సాంబ్రాణి కూడా ఎక్కువగా వేసుకుంటే మంచిది, ఎందుకంటే మనం ఇంట్లో వెలిగిస్తాం కాబట్టి. ఈ వర్షాకాలం పిల్లలకు కూడా జలుబులు ఎక్కువగానే ఉంటాయి, వాటికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది పిల్లలకి. కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత నేనైతే నెయ్యి కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి మధ్య మధ్యలో ఆరిపోకుండా కొంచెం మొత్తం అంతా కాలేటట్టు వెలుగుతుందనమాట. ఇంకా ధూప్ స్టిక్స్ అయితే మనకి షేప్ వచ్చేటట్టు క్వాంటిటీలో నలిగితే సరిపోతుంది, మరీ అంత మెత్తగా అయితే అయిపోయిన అవసరం లేదు. ఇంకా పువ్వులు కూడా బాగా ఎండిపోయాయి కాబట్టి మనకైతే 2-3 డేస్లో మనకి ఎండిపోతాయి ఈ ధూప్ స్టిక్స్ అయితే. అవి ఫ్లవర్స్తో పాటు కాడల్లా కనిపిస్తున్నాయి కదా, అవి కూడా కాలిపోతాయి, దాంతో ప్రాబ్లం ఏమి ఉండదు మనకి. ఇంకా నెయ్యి వేయడం వల్ల స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది మనకి. హోమాల్లో కూడా నెయ్యి అందుకే ఎక్కువగా వేస్తారనమాట. ఆ స్మెల్ పొగ అనేది చాలా మంచిది అంటారు బాడీకి. ఇంకా ఇవైతే నాకు 15 అయితే వచ్చాయి. మనకి ఒక 50 రూపీస్ ఫ్లవర్స్కి ఒక 15 ధూప్ స్టిక్స్ అయితే వచ్చినాయి. నాకైతే వర్త్ అనిపించింది, ఎందుకంటే మన ఇంట్లో వాడే వస్తువులతోనే కాబట్టి. ఎంజాయ్ చేస్తూ చేసిన వాళ్ళకైతే ఇది చాలా నచ్చుతుంది ఈ ఫీలింగ్ కూడా, ఎందుకంటే చేసినప్పుడు ఆ స్మెల్ కూడా అంత బాగా వస్తుంది. ఇంకా ఒక ఎండ్లో మనకి ఒక 2 డేస్ అయితే పెడితే సరిపోతుంది, అంతే. మనం చిన్న సైజ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. 2 డేస్ ఒకసారి వెలిగించి చూడండి. ఇంకా కొంచెం మీకు డౌట్గా ఉంటే ఇంకా 2 డేస్ ఉంచితే సరిపోతుంది. ఇంకా నేనైతే ఇక్కడ టెస్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ది నేను ఆల్మోస్ట్ అన్నీ వాడాను, అన్నీ బాగానే వర్క్ అయినాయి. అంటే కొంతమందివి మధ్యలో ఆరిపోతుంటాయి కదా, వాటర్ ఎక్కువగా వేసుకున్నా సరే అలాగే అవుతూ ఉంటాయి. కొంచెం వాటర్ చూస్తూ కొలతలతో వేసుకుంటే సరిపోతుంది అనమాట. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఈ ధూప్ స్టిక్స్ మన ఇంట్లో చేసుకోవడం అయితే చాలా మంచిదండి. ఎందుకంటే మనం వర్షాకాలంలో చిన్నపిల్లలతో చాలా అంటే ముక్కు వాసనలు అవి వస్తూ ఉంటాయి కదా, అండ్ వాళ్ళు వాష్రూమ్ కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఇంకా మనం బ్యాడ్ స్మెల్ నుంచి ఎన్ని స్ప్రేస్ అవి చేసినా మనకి అది వెంట వెంటనే ఆ స్మెల్ అనేది పోతుంది. ఇది ఒక 1 అవర్ ఆ రూమ్లో పెట్టి ఉంచితే సరిపోద్ది, ఆ రోజంతా కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా బయట కొనే ఖర్చు లేకుండా మనం కూడా ఇంట్లోనే ఈజీగా ఈ ధూప్ స్టిక్స్ అనేవి చాలా ఈజీ మెథడ్లో అయితే చేసుకోవచ్చు. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందైతే నెక్స్ట్ వీడియోతో ఉంటాను. ఇంకా యూజ్ఫుల్ టిప్స్ ఏమైనా కావాలంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. వరకు చూసారంటే మన ఛానల్కి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.